ఏడుగురి తోడ పుట్టి అన్నలారా.
అన్నా నేనేమో పేరు కత్తి అన్నలాలో,
నేనేమి పేరు కత్తి అన్నలారా.
అన్నా నేనేమో కీర్తి కత్తి అన్నలాలా.
నేనేమి కీర్తి కత్తి అన్నలారా.
ఓవా ఏడుగురు తోడ పుట్టినాడు వీళ్ళని నాయనా ఎత్తి అయ్య చేతుల కన్నా ఇచ్చి ఓ అయ్య కాళ్ళు మొక్కితే నా భూమిడి కమ్మని ఆడవిల్లని చూసి నాయన ఊరుకు పరమటి మాలు కట్టి మాల మీద నన్నే చుంచిర్రా అయ్యా. నాకు తల్లి ప్రేమ నాకు తెలవదే నాయనా, నాకు తండ్రి ప్రేమ నాకు తెలవదురా అయ్యా. తల్లి పక్క లోపల వండలేదు, తల్లి గోరు ముద్దలు తినలే నాయన, ఏలు బట్టి నేను నడవకపోతురా దేవుడా. నాకు అవ్వ చెప్పిన బుద్ధి, అవ్వ చెప్పిన బుద్ధి బుద్ధిగా కాపాయే, అయ్య చెప్పిన బుద్ధి బుద్ధిగా కాపాయే.
అవ్వ చెప్పిన బుద్ధి, అవ్వ చెప్పిన బుద్ధి, బుద్ధిగా కాపాయే. అయ్య చెప్పిన బుద్ధి బుద్ధిగా కాపాయే.
నా వనకు బుద్ధిగాను చెబుతే నా బిడ్డ గట్ల కాదు గిట్ల, గిట్ల కాదు గట్ల బిడ్డ అని. అందుకే అన్నారవ్వా, ఏ ఆడవిల్లకైనా ఆడవిల్లై పుట్టినాడు కన్న తల్లి దీముండాలే, తోడబుట్టిన అక్క ఎల్లల్ల దీవన్ను ఉండాలే. ఆడవిల్లకు బాధలు వచ్చిన నాడు, కష్టం వచ్చిన నాడు కన్న తల్లి తప్ప ఎవరా దిగిరారు రా దేవుడా. ఏ ఆడవిల్లకు గాని అవ్వా లగ్గమయ్యేదాకా ఆట కోగిలి పిలగల్లా అవ్వయ్య విలువ తెలవది. లగ్గమయ్య అత్తగారింటికి నాక అత్తతోటి ఏ బాధలు వచ్చినా, మామతోని ఏ బాధలు వచ్చినా, చేసుకున్న భరతతోని ఏ బాధలు వచ్చినా, గానాడు కనుకున్న కన్న తల్లాది కత్తది, గనుకున్న గానాడు కనుకున్న కన్న తండ్రి అది కత్తడు రా దేవుడా. ఎడ్డిదో గుడ్డిదో లేచి లేవలేక కుక్కి మంచాల పడ్డ కన్న తల్లి గాని ఇంకా బిడ్డ మంచం కాడిపోయి అవ్వ నాకు గీ బాధ వచ్చినాయే అవ్వ, అవ్వ నాకు గీ కట్టం వచ్చిందే అవ్వ, అవ్వ నన్ను గీ మాట అన్నరే అవ్వ అని ఒక్కొక్క మాట కన్న తల్లితోని చెప్పుకుంటే లేచి లేవని తల్లి గాని బిడ్డ, బిడ్డ నువ్వెందుకు బాధపడుతున్నావు రా నానా, నా బిడ్డ నేను లేనా అని దగ్గరుండి ధైర్యం చెప్పుకుంటారవ్వా. అందరికీ కట్టగానే ఉంటది. అవ్వయ్య రాజులున్న బాధలు ఓ తీరుగుంటాయి, అవ్వయ్య రాజులు లేని కష్టం చెప్తే తెల్లారదిరా దేవుడా. ఓ అవ్వా నన్ను కన్నరే, ఓ అన్నలార బలీలారా, అన్న నన్ను పట్టాల కిందకి అమ్ముకున్నారు రా అన్న, అన్నను పల్లెల కిందకి అమ్ముకున్నారు రా అన్న, అన్న నేను గొల్ల మల్ల పోయినతోని అన్న, అన్న నేనేమో సుఖపడలేదు రా అన్న, అన్న మీ ఏడెనకల పుట్టిన అన్న, అన్న నేను ఎంగిలి సనవాలు నేను తాగలేదు రా అన్నయ్యా.
ఓ అన్న, నా తోటి వల్లునా, ఆడాదికొక్కనాడు పండుగ పబ్బాల మీద అన్నదమ్ములున్నరా అని అన్నో చేతుకు రాఖీలు కట్టుకొని సంబరపడతారన్నా. అన్న నేను గంతకు నోచుకోలేదురా అన్న. పెట్టి పొయ్యకున్న పేరున్నదాలు అన్నలారా, అండి పెట్టకున్న ఆశ ఉన్నదాలు, అవ్వగారిల్లు కలిగి ఉన్నదాలనుకుంటారు. పండుగ పబ్బం నాడు నా యవ్వ నాకేమో పెడతారన్నట్టు కాదు, నాకేమో పోతారన్నట్టు కాదు. నా అవ్వయ్య రాజులు నాకు కలిగి ఉంటే పండుగ పబ్బం నాడు అవ్వగారింటి కాడి పసుపు కుంకుమ దొరికిన గదే 10 లక్షలతోటి సమానం అనుకుంటది ఆడివిల్లరా దేవుడా. ఓ అన్నలాల బలీలాల అన్న, అన్న నన్ను అయ్య కాళ్ళు మొక్కి మీరు చేతులు పెట్టలేరు రా అన్న. అన్న నా కష్టం చూడత్తలేరు అన్న, అన్న నా బాధలు చూడత్తలేరని ఆడవిల్ల మేడలమ్మా, నా భర్త మారదు విల్ల జాడల్ల పోతుండు. అందుకే అంటారవ్వా, చేసుకున్న భర్త గుణవంతుడైతే ఆడవిల్లకే బాధలుండయవ్వా. ఆడవిల్లకిట్లా చేసుకున్న భర్త లంగనో దొంగనో తాగుబోతోడో తిరుగుబోతోడో ఆడవిల్లను బాధ పెట్టేటోడుంటే ఆడవిల్లకు తిన్న కాడ ఏనాడు పోయిన పట్టది, పంట నిద్ర పట్టదమ్మా. అవ్వ నన్ను గీ కొంపలకు దాపురం చేసినవా అని ఆడవిల్ల ఎత్తేడు దోసిల్ల మన్ను వత్తదే అవ్వలారా. చేసుకున్న భర్త గుణవంతుడైందనుకో ఆడవిల్ల కవ్వగారిల్లాదికి రాదు. నా భర్త మారువిల్ల జాడల్లో పోతున్నాడన్నా, మారువిల్లను కళ్యాణం చేసుకొని మరమన్నము దత్తే ఏ ఆడవిల్ల గాని భర్త లేచి లేవలేక మంచాన కుక్కి మంచాన రోగం వచ్చి పడుకున్నా ఇల్లు భూములు అమ్ముడు వేనా నా భర్త బతుకుతే చాలని తెల్లని ఏనాడు నల్లని నల్ల ఊసల దండ లోపల తెల్లని గుండ్లు లేకుండా అన్ని అమ్ముడు వేనా పర్వాలేదు, నా భర్త బతకన్నా అని సర్వ సాకిరి ఎత్తది. ఆడవిల్ల కష్టం ఎత్తది గాని ఆడవిల్ల చూడంగా చేసుకున్న భార్య చూడంగా పరాయి ఆడదానితోని మగవాడు సరసం ఆడినా ఆడవిల్లతోని మాట్లాడినా ఆడవిల్లకు పొడుసుక సద్దమన్నంత కోపం వత్తదే అవ్వలాలా. ఇల్లు జాగలు వంచిచ్చి ఒప్పుకుంటది ఆడవిల్ల, భూములు జాగలు వంచిచ్చి ఒప్పుకుంటది, ఎండి బంగారం పాలు పెట్టుకుని ఒప్పుకుంటది. గాని ఏ ఆడవిల్ల గాని చేసుకున్న భర్తను చెరిసగమంటే ఆడవిల్ల ఒప్పుకోదు. నానా తెలిసి తెలవక నేనొక్క తప్పు చేసినా ఓ అన్నలార నన్ను తోలక రావంగా ఊరుకొక్క బలియోడు ఉల్లిగడ్డ పేడై నేను పుట్టుమన్ననా అన్నలారా.
అన్న సాదుకున్న మీరేనే అన్నలారా, ఇక సంపుకున్న మీరేనే అన్నలారా, అన్న మీ బావ మల్లయ్య కాదే అన్నలారా, అన్న అలిగెళ్ళిపోతూ ఉంటే అన్నలారా,
అలుగెళ్ళిపోతూ ఉండే అల్లలారా.
నల్లగడతగా గిట్లా ఇట్లా గిట్లరా.
అన్నలారా ఎక్కడున్నారన్నా అని కలకల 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 కన్నీరు తీయంగా ఈ అడి విల్లారో కన్నీరైతేనా ఈ ఎక్కడ కూడానే పోతనే ఉన్నదా?
ఎక్కడ కూడానే పోతా ఉన్నా,
చలో ఎక్కడ కూడానే పోతనే ఉన్నదా?
ఎక్కడ కూడానే పోతా ఉన్నా.
ఇక్కడ కాదు అక్కడ కాదు, ఏనాడు కాచి ఒడ్డునున్నది కంచి వేరి పట్టం లోపల ఆడవిల్ల మేడలమ్మన తోలక రావంగా ఏడుగురు బలియల్లో అడ్డం వచ్చిన నాడు ఏడుగురు ఊరుకొక్క బలియోడు ఉల్లిగడ్డ పేడై పుట్టుమన్నా. అన్నలార మీరు ఒత్తులు కాని మద్దులు కాని ఆడవిల్ల కన్నీరు ఆడవిల్ల శాపనత ఏనాడు తప్పక తలగనని చెప్పచ్చు. అలనాటి కాలం లోపల ఒత్తులు మద్దులు కావాలన్న ఏనాడు ఏడుగురు బలియళ్ళకు మల్లెమందంగా మల్లయ్య కట్టగోలు తిరుగుతున్నారు ఒత్తులు మద్దుల ఈ ఏడుగురు బలియల్లో.
అగా చూసిన అప్పుడు బలిజవాళ్ళు ఏనాడు ఒక మతిని తలువై ఏనాడు లిసిరు నర జంగలు పెరగని అయిందయ్యా.